తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఏపీ ఎన్నికల్లో తమ నాయకులు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో తెలియక ప్రజలు తికమక పడుతున్నారు. ఈ అయోమయం ఆలూరు నియోజకవర్గంలో కనిపిస్తోంది. ఆలూరు ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరు జయరాం టీడీపీ గూటికి చేరుతున్నట్టు టాక్. ఇప్పటికే ఆయన ఆ పార్టీ పెద్దలతో మంతనాలు జరిపినట్టు సమాచారం. త్వరలోనే పసుపు పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారట. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మంత్రి గుమ్మనూరు జయరాం వ్యవహారం ఫ్యాన్ పార్టీని కలవరపెడుతోంది. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే, ప్రస్తుత కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం వైసీపీకి దూరం అవుతున్నారని జిల్లాలో గట్టిగా వినిపిస్తోంది. త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరతారన్న వార్తలు కొద్ది రోజుల నుంచి చక్కర్లు కొడుతున్నప్పటికీ మంత్రి గుమ్మనూరు జయరాం కానీ ఆయన అనుచరులు కానీ ఎక్కడా ఖండించలేదు. దీంతో పార్టీ మార్పు ప్రచారం బలపడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మంత్రి గుమ్మనూరు జయరాంపై పెద్దగా ఫోకస్ పెట్టలేదట. అధిష్టానం అభ్యర్థుల మార్పులు చేర్పుల్లో భాగంగా ఆలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జిగా విరూపాక్షను నియమించింది. మంత్రిగా ఉన్న జయరాంకు కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించింది. అయితే తన ప్రత్యర్థికి టికెట్ ఇవ్వొద్దని జయరాం వాదన. అంతేగాక పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు జయరాంకు ఇంట్రెస్ట్ లేదు. మళ్లీ ఆలూరు టికెట్ తనకే ఇవ్వాలని పట్టుబట్టారు. వైసీపీ చేసే కార్యక్రమాలకు దూరంగా ఉండడం మొదలుపెట్టారు. అయితే జయరాంను అధిష్టానం ఒప్పించేందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలించలేదట. ఆలూరు టికెట్ కోసం పట్టిన పట్టు వీడట్లేదు జయరాం. చివరి కేబినెట్ మీటింగ్కు వెళ్లి తన మనసులో మాట జగన్కు చెప్పి వెళ్లిపోయారట. సీఎం జగన్ కర్నూలు పర్యటనలో మంత్రి గుమ్మనూరు జయరాంను కలిశారు. అంతలోనే ఆలూరు నియోజకవర్గంలో ఓ గ్రామానికి రోడ్డు అభివృద్ధి పనులకు మంత్రి శ్రీకారం చుట్టారు. అంతకు ముందే అదే రహదారి పనులకు ప్రస్తుత ఇన్ఛార్జ్ విరూపాక్షి శ్రీకారం చుట్టారు. అయితే మంత్రి గుమ్మనూరు జయరాం ఇన్ఛార్జ్ను ఉద్దేశించి పరోక్షంగా కామెంట్స్ చేయడం స్థానికంగా దుమారం రేపాయి. మళ్లీ టికెట్ తనకే వస్తుందనేలా మాట్లాడారు. దీంతో ఆయన పార్టీ మారడం లేదన్న సంకేతాలిచ్చారు. పార్టీలో గుమ్మనూరు జయరాం యాక్టివ్ కావడంతో ఆయన పార్టీ మారడం లేదని అనుకున్నారు అంతా. అయితే ఇటీవల రాప్తాడులో వైసీపీ నిర్వహించిన సిద్ధం బహిరంగ సభకు మంత్రి గుమ్మనూరు జయరాం హాజరు కాలేదు. మళ్లీ ఆయన పార్టీకి దూరం అవుతున్నారని గట్టిగానే చర్చ నడిచింది. సత్యసాయి జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న గుమ్మనూరు జయరాం సిద్ధం బహిరంగ సభకు వెళ్లకపోవడంతో ఆయన అసంతృప్తి మళ్లీ బయటపడింది. గతంలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లా పుట్టపర్తికి వచ్చినప్పుడు జయరాం హాజరు కాలేదు. దీంతో టీడీపీలోకి జయరాం వెళ్తుండడం ఖాయంగా తెలుస్తోంది. ఆయనకు గుంతకల్లు నియోజకవర్గం నుంచి టీడీపీలో టికెట్ దాదాపు ఖరారైనట్టే టాక్. అంతేకాదు, గుమ్మనూరు జయరాం రహస్యంగా ఆలూరు నియోజకవర్గంలోని ముఖ్య నేతల్ని పిలిపించుకొని సమావేశమయ్యారట.
ఏది ఏమైనా ఎంపీగా పోటీ చేయను, ఎమ్మెల్యేగానే పోటీ చేస్తాను అని జయరాం గట్టిగా చెబుతున్నారట. మరి వైసీపీ నుంచి పోటీ చేస్తారా, టీడీపీ నుంచి పోటీ చేస్తారా అనేది త్వరలోనే తెలుస్తుంది. Wait and see.